ఫ్రెండ్స్, హాయ్, ఎలా ఉన్నారు? హాయ్ ఫ్రెండ్స్, ఇగో నా వెనక చెట్లు ఉన్నాయి, ఇక్కడ చాలా బాగున్నాయి, తీస్తున్నాను. మొత్తం పైన అయితే నేను మొన్న సికింద్రాబాద్లో ఆ, రైలు ఎక్కి ఆ, విజయవాడకు వచ్చాను అనమాట. విజయవాడ నుంచి మళ్ళీ ఇక్కడ ఆ, విజయవాడ నుంచి ఎల్లూరుకు వచ్చాను బస్కు. విజయవాడ నుంచి ఆ, సికింద్రాబాదు నుంచి విజయవాడకు వచ్చాను, ఎనిమిది వందలు కిలోమీటర్ అనమాట ఆడికే. మళ్ళీ విజయవాడ నుంచి ఏలూరుకు వచ్చాను, ఇక్కడ వంద కిలోమీటర్లు. ఆ ఏలూరు నుంచి మళ్ళీ ఏలూరు నుంచి జోగుపాడెంకి వచ్చాను, పల్లెటూరుకు. ఇక్కడ తెలిసిన వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎవరైనా ఉన్నారేమో అని ఆ, వచ్చాను. ఇక్కడ కూడా చూద్దాము. ఆ, ఇది జిల్లా ఏమో జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా అనమాట. ఇది చాలా బాగుంది ఊర్లో అయితే. ఎక్కడ చూసినా టెంకాయ చెట్లు, ఫెయిల్ ఆయిల్ ఆయిల్ ఇది అంటే ఇవి మంచి నూనె తయారవుతుంది అనమాట. ఇవి అంతా గుత్తలు గుత్తలుగా వస్తాయి చెట్లకు. చాలా మంచి చెట్లు అనమాట ఇవి. మనకు వంట నూనె తయారవుతుంది అనమాట. ఇది చాలా బాగుంది, చూస్తుండండి. ఎందుకంటే రాత్రి అయింది, ఇంకా నేను ఇప్పుడు ఊర్లోకి వచ్చాను అనమాట ఈ ఊరుకు. ఆ, రేపు మళ్ళా రేపు ఎల్లుండి కానీ రెండు మూడు రోజులు మంచి మంచి వీడియోలు తీస్తాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఊర్లోకి వెళ్తున్నాను నడుచుకుంటూ. చాలా బాగున్నాయి చెట్లు అయితే చూడండి. ఇదంతా ఆయిల్ తయారవుతుంది అనమాట, వంట నూనె తయారవుతుంది. ఇవి మిషన్కి వేస్తే నూనె తయారవుతుంది అనమాట. ఎక్కడ చూసినా అవే ఉన్నాయి. అయితే మొత్తం పైన అయితే బాగున్నాయి చెట్లు, చాలా బాగున్నాయి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరు రెండు వందల గజాలు మూడు వందల గజాలు జాగా ఉందన్నమాట. ఈ చిన్న చిన్నగా ఏం కట్టలేరు, ఒక ఫ్లోర్ అయినా సరే కానీ టెంకాయ చెట్లు ఉంటాయి. ఒక ఫ్లోర్ వేసుకుంటారు, కవేల ఇండ్లు. ప్రతి ఇంటి ముందర బర్రెలు, ఆ, పాలు పిండుకోవడానికి చాలా బాగుంటుంది ఇక్కడ. జ వ్యవసాయం చాలా బాగా చేస్తారు ఇక్కడ. చూడండి, చూస్తుండండి. ఇగో బర్రెలు, పాలు పిండుకోవడానికి బర్రెలు ఉంటాయి. ప్రతి ఇంటి ముందర రెండు మూడు బర్రెలు ఉంటాయి.